హాయ్ గాయ్స్, ఒకసారి ఇంద్రుడు ఒక సభనైతే ఏర్పాటు చేస్తాడు. ఆ సభకి అందరి దేవతలను ఆహ్వానిస్తారు. అయితే అక్కడికి యమధర్మరాజు కూడా వస్తారు. అయితే యమధర్మరాజు లోపలికి వెళ్తుండగా పక్కన ఒక చెట్టు మీద పక్షి ఉంటుంది. ఆ పక్షిని చూసి యమధర్మరాజు నవ్వుతారు. అయితే ఆ పక్షికి ఎందుకు నవ్వారో అర్థం కాదు. అయితే యమధర్మరాజు లోపలికి వెళ్ళిపోతారు. అక్కడికి గరుత్మంతుడు కూడా వస్తాడు. ఇలాగ పక్షి గరుత్మంతుడితో చెబుతుంది, నా వంక యమధర్మరాజు చూసి నవ్వారు, నాకెందుకు భయంగా ఉంది అనేసి చెప్తుంది. అయితే గరుత్మంతుడు, సరేరా నా వీపు మీద ఎక్కు, నిన్ను తీసుకెళ్ళి ఏడు సముద్రాల అవతలైతే వదిలేస్తాను అని చెప్తుంది. సరే అనేసి అలాగే వదిలేస్తారు. అయితే వదిలేసి వచ్చాక గరుత్మంతుడు యమధర్మరాజుని అడుగుతారు, ఎందుకు యమరా యమధర్మరాజు మీరు ఆ పక్షిని చూసి అలా నవ్వారు, తను చాలా భయపడింది అనేసి అంటే, ఏం లేదు గరుత్మంత, ఈ పక్షి ఇప్పుడు చూస్తే ఇక్కడ ఉంది, కానీ అక్కడెక్కడో ఒక పాము చేతిలో మరణిస్తుంది అని రాసి పెట్టుంది, అందుకే అలా నవ్వాను అని చెప్తాడు. అయితే గరుత్మంతుడికి అప్పుడు అర్థమవుతుంది, ఓహో నేను చాలా తప్పు చేశాను అక్కడ వదిలేసి అనేసి. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు, అది ఏ టయానికి జరగాలనుంటే ఆ టయానికి ఖచ్చితంగా జరుగుతుంది. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం please like and subscribe, share.